సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్నాం. సవాళ్లతో ఏపీ రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ఉర్సా కంపెనీకి ఎకరం భూమి రూపాయికి ఇచ్చినట్టు నిరూపిస్తే రాజీనామా చేస్తానంటూ మాజీ సీఎం జగన్కు మంత్రి నారా లోకేష్ సవాల్ విసిరారు. కాదని తెలితే యువతకు బహిరంగ క్షమాపణ చెప్పాలన్నారు. అయితే ఈ సమయంలో జగన్కు బదులుగా సీన్లోకి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ వచ్చారు. నారా లోకేష్ సవాల్కు స్పందిస్తానంటూ ప్రకటన విడుదల చేశారు. ఉర్సా కంపెనీపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. సవాళ్లతో ఏపీ రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ఉర్సా కంపెనీకి ఎకరం భూమి రూపాయికి ఇచ్చినట్టు నిరూపిస్తే రాజీనామా చేస్తానంటూ మాజీ సీఎం జగన్కు మంత్రి నారా లోకేష్ సవాల్ చేశారు. కాదని తేలితే యువతకు బహిరంగ క్షమాపణ చెప్పాలన్నారు. ఈ సమయంలో జగన్కు బదులుగా సీన్లోకి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ వచ్చారు. అసలు ఏం జరుగుతోంది పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ కామేశ్వరరావు లైవ్లో జరుగుతున్నారు. కామేశ్వరరావు, అసలు ఏంటి, ఏం జరుగుతోంది? ఆ సవాలు ప్రతి సవాళ్లతో ఏపీ రాజకీయాలు ఎప్పుడు వేడెక్కుతూనే ఉంటాయి. తాజాగా నారా లోకేష్ గుడివాడ అమర్నాథ్తో ఏ విధంగా జరిగే అవకాశం ఉంది?
ఎస్ సతీష్, చూసుకుంటే కనుక చూసుకుంటే కనుక ఉర్షా కంపెనీకి ఎకరానికి లక్ష రూపాయల చొప్పున భూమి ఇచ్చినట్టే నిరూపణ అయితే మాత్రం చేస్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పేసి అంటున్నారు. సవాల్ అయితే విసిరారు. ప్రస్తుతం జగన్కు నారా లోకేష్ అయితే మాత్రం సవాల్ విసిరారు. ఛాలెంజ్ని స్వీకరించాలి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నారా లోకేష్ అయితే చెప్పడం జరిగింది. ఉర్సా కంపెనీకి ఎకరానికి రూపాయికి ఎకరం ఇచ్చినట్లు నిరూపించాలి సిట్టింగ్ జడ్జితో అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఉర్సా కంపెనీకి గతంలో భూములు కట్టబెట్టారు. ఈ నేపథ్యంలో ఎకరం రూపాయికి ఏ విధంగా ఇస్తారు, దాన్ని పెట్టేసి సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ జరిపించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. ఈ సీన్లో మొత్తం కూడా ఓ పక్క నారా లోకేష్, ఓ పక్క మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మధ్య జరుగుతున్న సవాళ్ళకి ప్రతి సవాల్ జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మధ్యలో మా మాజీ మంత్రి, ఇండస్ట్రియల్ మంత్రి గుడివాడ అమర్నాథ్ అయితే మాత్రం సీన్లోకి వచ్చారు. మొత్తం కూడా ఈ సీన్ మొత్తం కూడా కట్ చేస్తే గుడివాడ అమర్నాథ్ ఈ భూములకు సంబంధించిన మొత్తం కూడా సిట్టింగ్ జడ్జితో మీరు ఎంక్వైరీ జరిపించండి, మేము సవాల్ని స్వీకరిస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా సీను సీరియస్గా తీసుకున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. YCP అంటే జగన్మోహన్ రెడ్డి తరపున, వైఎస్ఆర్సీపీ తరపున మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అయితే మాత్రం సీన్లో ప్రత్యక్షమయ్యారు. దీన్ని పూర్తి స్థాయిగా విచారణ జరిపిస్తే కనుక దీనికి మేము మేము చెప్పింది చేస్తామని చెప్పి చేస్తున్న పరిస్థితి ఉంది అని చెప్తే, మరోపక్క నారా లోకేష్ కూడా ఈ కాదని మీరు ఉర్సా కంపెనీకి దీనికి సంబంధించిన భూముల వ్యవహారంలో నిజం తేలితే ఓకే, కాదని తేలితే మాత్రం బహిరంగ క్షమాపణ చెప్పాలని లోకేష్కి అయితే మాత్రం సవాల్ అయితే మాత్రం ఎవరైతే మాజీ మంత్రి అయితే చెప్పడం జరిగింది. సవాళ్ళు వేడెక్కుతున్న ఏపీ రాజకీయాలు అని చెప్పొచ్చు. జగన్కు బదులుగా మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అయితే మాత్రం మొత్తం సీన్లోకి రావడం జరిగింది. మొత్తం ఇప్పుడు ఏపీ రాజకీయాలు ఆడివేడిగా అయితే మాత్రం ఉన్నాయని చెప్పొచ్చు. అంటే గత పరిపాలన ప్రస్తుత పరిపాలన బేస్ చేసుకుని చూస్తే కనుక గత వన్ ఇయర్ పరిపాలన అంటే ఈ వన్ ఇయర్ కాలంలో జరిగిన అభివృద్ధి సంక్షేమం మొత్తం కూడా ఏ విధంగా సాగింది అనే దాని మీద కూడా ఓ పక్క వైఎస్ఆర్సీపీ మొత్తం ప్రతినిధులు మొత్తం కూడా విమర్శ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ వన్ ఇయర్ కాలంలో ఈ ప్రభుత్వం ఏం చేసింది, ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ మేరకు నెరవేర్చింది అనే దాని మీద మొత్తం ఏపీ వ్యాప్తంగా కూడా భారీ ఎత్తున విమర్శలు అయితే గత వైఎస్ఆర్సీపీ పాలకులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఈ ఏదైతే ఉందో వన్ ఇయర్లో వైఎస్ఆర్సీపీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం, వన్ ఇయర్లో ఈ ప్రభుత్వం ఏ మేరకు అభివృద్ధి చేసింది, ఇచ్చిన హామీలని సూపర్ సిక్స్ను ఏ మేరకు సక్సెస్ చేశారో చెప్పి మీరు విజయోత్సవ సభలు చేయాలని చెప్పేసి మరో పక్క వైఎస్ఆర్సీపీ శ్రేణులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఏపీలో జరుగుతున్న ఆడివేడి మొత్తం కూడా రాజకీయాలు ఆడివేడిగా ఉన్నాయని చెప్పొచ్చు. మొత్తం మీద చూసుకుంటే నారా లోకేష్ దీనికి స్పందిస్తూ ప్రకటన కూడా చేశారు. వరుస కంపెనీపై సిట్టింగ్ జడ్జి విచారణ జరిపించాలని గుడివాడ అమర్నాథ్ డిమాండ్కి అయితే మాత్రం నారా లోకేష్ స్పందించారు. లోకేష్ సవాల్ను స్వీకరిస్తున్నామంటూ మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు మొత్తం చెప్తున్నాయి. మొత్తం మరోపక్క సవాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి విశ్రాం, కాకపోతే ఇక్కడ ఆయన గప్చెప్పుగా ఉన్నారు, మిగతా నాయకులందరూ కూడా పైకి వస్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఏదైనప్పటికీ సిట్టింగ్ చేస్తూ విచారణ జరిపిన అనంతరం నిజాలు నిగ్గుదేళ్తాయని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా నిజంగా అక్రమాలు జరిగి ఉంటే స్వీకరించాలో తెలుగు తమ్ముళ్ళు అని చెప్పేసి మరో పక్క తెలుగు తమ్ముళ్ళు కూడా వాదన వినిపిస్తున్నారు. ఈ ఇక్కడ గతంలో అక్రమాలు జరగని ఏళ్ళలో ఉంటే మీరు లోకేష్ సవాల్ని ఎందుకు స్వీకరిస్తలేదని చెప్పి మరో పక్క తెలుగు తమ్ముళ్ళు అయితే వాదన వినిపిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా ఈ విచారణ ఈ ఏదైతే ఈ సవాల్కి ప్రతి సవాల్ అయితే మాత్రం ఏపీలో రే ఒక ఒక రకమైన ఉత్కంఠతకి తెరరేపిందని చెప్పొచ్చు. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా రాజకీయాలను తప్పుడుగా చిత్రీకరించేందుకే ఈ సవాల్ ప్రతి సవాల్ అని చెప్పి పబ్లిక్ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.
Right
మొత్తానికి ఈ
right.